ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? నమ్మిన వ్యక్తి వల్లే మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అందరూ మనసులో ఉన్నట్టుగా ఉండరు అనే విషయాన్ని గుర్తుంచుకోవటం చాలా అవసరం. అయితే ఈ వివరాలన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ఈరోజు మీరు ఎవరినైనా పూర్తిగా నమ్మి వారి మాటలు వినటం వల్ల చిన్న మోసాలు లేదా నిరాశలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు చూపించే నిస్వార్థమైన ప్రేమను అందరూ సమానంగా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఏ విషయంలోనైనా ఆలోచించి విచారించి తర్వాతే నిర్ణయం తీసుకోండి. స్నేహితులు, సహోద్యోగులు లేదా బంధువుల మధ్య చిన్న అపార్థాలు జరగవచ్చు. కానీ మీరు మనసు నిలబెట్టుకుని సహనంగా ఉంటే పరిస్థితి త్వరగా సర్దుకుంటుంది. ఇక ఉద్యోగ వర్గానికి ఈరోజు కొంత ఒత్తిడి ఉంటుంది. మీ పనిని ఇతరులు అర్థం చేసుకోకపోవటం లేదా మీ కృషికి గుర్తింపు రాకపోవటం వల్ల నిరాశ కలగవచ్చు. పై అధికారుల నుండి విమర్శలు లేదా సూచనలు రావచ్చు. కానీ అవి మిమ్మల్ని నిరుత్సాహపరచకూడదు. మీరు చూపించే స్థిరమైన క్రమశిక్షణే మీకు రేపటి విజయానికి కారణమవుతుంది. వ్యాపారస్తులైతే భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలకైనా వెంటనే నమ్మకం చూపకండి. సంతకాలు, డబ్బుపరమైన లావాదేవీల విషయంలో పూర్తిస్థాయి స్పష్టత చాలా అవసరం. ఒక చిన్న నిర్లక్ష్యం కూడా ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. కొత్త ఒప్పందాలు చేయాలి అనుకుంటే న్యాయపరంగా పరిశీలించి మాత్రమే ముందుకు వెళ్ళండి. ధనపరంగా చూస్తే ఈరోజు ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చయ్యే అవకాశం ఉంది. ఎవరికైనా సహాయం చేయాలనుకున్నా ముందుగా మీ పరిస్థితిని అంచనా వేసి తర్వాతే సహాయం చేయండి. పెట్టుబడులు పెట్టడంలో లేదా సొమ్ము అప్పుగా ఇచ్చే విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. లాభం కంటే నష్టం ఎక్కువయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత ఆర్థిక పరిస్థితి కొంచెం స్థిరపడుతుంది. ప్రేమలో ఉన్నవారు ఈరోజు అపార్థాలకు గురయ్యే అవకాశముంది. చిన్న విషయాలపై తగువులు జరగవచ్చు. మీరు నమ్మిన వ్యక్తి నిజాయితీపై సందేహం రావచ్చు. అయితే తక్షణమే నిర్ణయం తీసుకోకుండా ఆలోచించి మాట్లాడండి. అర్ధరహిత వాదనలు తప్పించండి. వివాహితులైన వారు కుటుంబంలో చిన్న విభేదాలను ఎదుర్కోవచ్చు. మీ జీవిత భాగస్వామి భావోద్వేగాలను అర్థం చేసుకోలేకపోవటం వల్ల నిరాశ కలగవచ్చు. కానీ సహనం పాటిస్తే సాయంత్రం సమయానికి పరిస్థితి సర్దుకుంటుంది. పిల్లల విషయంలో గర్వపడే సందర్భాలు ఉన్నా వారిపై అధిక ఒత్తిడి చేయకుండా స్నేహపూర్వకంగా మాట్లాడండి. ఆరోగ్యపరంగా ఈరోజు జాగ్రత్త చాలా అవసరం. అధిక ఆలోచనలు, ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా మానసిక అలసట రావచ్చు. విశ్రాంతి తీసుకోవటం, తగినంత నీరు తాగటం, సమయానికి భోజనం చేయటం చాలా ముఖ్యం. హృదయ సంబంధ సమస్యలు ఉన్నవారు ఎలాంటి ఒత్తిడికి లోనవ్వకండి. చిన్న వాకింగ్ లేదా ధ్యానం చేయటం మీకు శాంతినిస్తుంది. విద్యార్థుల కోసం ఈరోజు కాస్త గందరగోళమైన రోజు. చదువుపై దృష్టి కేంద్రీకరించడంలో ఇబ్బంది పడవచ్చు. స్నేహితుల వల్ల దృష్టి చెదిరే అవకాశముంది. మీరు నమ్మిన స్నేహితుల వల్లే పనులు ఆలస్యం కావచ్చు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం నేర్చుకోండి.
టీచర్లు లేదా తల్లిదండ్రుల సలహాలను ఈరోజు అస్సలు విస్మరించకండి. అవి మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయి. ఇక మొత్తం మీద చూస్తే ఈరోజు చెయ్యకూడని పనులు ఏమిటంటే పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వకండి. కొత్త వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేయకండి. ఎవరి మాటలకైనా తక్షణమే నమ్మకం పెట్టుకోకండి. ప్రేమ సంబంధాల్లో కోపంతో మాట్లాడకండి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు శుభరంగు వచ్చేసి నీలం అలాగే తెలుపు. శుభ అంకె వచ్చేసి 7. శుభ సమయం ఉదయం 9:45 నుండి 11:30 వరకు. శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించటం చాలా శుభం. ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తం మీద ఈరోజు మీకు భావోద్వేగపూరితమైన రోజు. నమ్మకానికి పరీక్షలు ఎదురవుతాయి. మీరు ఎంత మంచిగా ఉన్నా అందరూ అదేవిధంగా స్పందించరని గుర్తుంచుకోండి. దూరంగా ఉండాల్సిన వారిని గుర్తించటంలో ఈరోజు విశ్వం మీకు సంకేతాన్నిస్తుంది. మోసపోవటం వల్ల నిరాశ చెందకండి. అది మీ జీవితంలో ఒక పాఠం మాత్రమే. సహనం, జాగ్రత్త, ధ్యానం ఈరోజు మీకు రక్షణ కవచం లాంటివి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.